బుల్ బుల్ కథలకు స్వాగతం. కథ పేరు బంగారు గాజులు. గాజుల మలారం భుజాన వేసుకుని ఊరూరు తిరిగి అమ్ముతుండేవాడు మదారు సాబు. మలారం బరువుకు భుజం నొప్పి అనిపించడంతో అడవిలోని దారి పక్కనున్న జువ్వి చెట్టు కింద కూర్చున్నాడు. ఇంతలో వనదేవత ప్రత్యక్షమైంది. దేహం నిండా కొమ్మలు ఆకులతో ఆకుపచ్చగా నిగనిగలాడుతూ తల నిండా అడవి పూలు తురుముకుని ఉన్న దేవత కనిపించేసరికి భక్తితో నమస్కరించాడు. నా చేతికి గాజులు వేయి, గతంలో వేసుకున్నవి కొండరాళ్ళు తగిలి పగిలిపోయాయి అంది. తన కళ్ళను తనే నమ్మలేకపోయాడు సాబు. ఆశ్చర్యం నుంచి తేరుకుని మెల్లగా దఫ్తర్ తీసి నేల మీద పరిచాడు. అమ్మా కూర్చో అని వినయంగా అన్నాడు. వనదేవత కూర్చోగానే తన మలారం విప్పి గాజులు వనదేవత ముందు ఉంచాడు. ఆమె కోరుకున్న గాజులను, తనకు నాణ్యమనిపించిన గాజులను ఆమె సుకుమారమైన చేతికి తొడిగాడు. ఆమె ఎంతైనా స్త్రీ కదా, చేతి గాజులను కిందకు మీదకు కదిలించుకుని వాటి అందానికి మురిసిపోయింది. గాజులు చాలా బాగున్నాయి, నాకేమాత్రం నొప్పి అనిపించకుండా వేశావు. నీకు చక్కని అనుభవం ఉంది. ఇన్నేళ్ల నుండి ఎంత సంపాదించగలిగావు అంది వనదేవత. ఎక్కడిదమ్మా, రోజూ దీన్ని భుజానికి తగిలించుకుని ఊరూరు తిరిగి అమ్మితేనే ఇల్లు గడిచేది. మా ఆవిడ కూలికిపోతుంది. నాకు పెద్దవాళ్ళు సంపాదించిన ఆస్తులేం లేవమ్మా, ఇద్దరు ఆడపిల్లలు కూడా అని తన స్థితిని వివరించాడు. అలాగా, మరి నీకు ఇప్పుడేం కావాలి అని అడిగింది. రోజూ నా కుటుంబం గడవడానికి సరిపడా వ్యాపారం జరిగితే చాలు తల్లి. మా ఆవిడ కూలి డబ్బులు పొదుపు చేసుకుని పిల్లల పెళ్ళిళ్ళు చేస్తాం అన్నాడు. అయ్యో, ఇంత చిన్న కోరిక? సరే, అలాగే దీవిస్తున్నాను. కానీ నా అవసరం వచ్చినప్పుడు మాత్రం చెట్టు కిందకు వచ్చి పచ్చటి ఆకు పట్టుకుని నన్ను తలుచుకో, నీ కోరిక తీరుస్తాను అని దీవించి వెళ్ళిపోయింది. ఆనందంగా గాజుల సంచిని భుజాన తగిలించుకుని చేతిలో పొన్నుకర్రను భూమి మీద తాటించుకుంటూ పట్నానికి వెళ్ళాడు. అలా అడుగు పెడుతున్నాడో లేదో ముత్తైదువుల నుంచి పిలుపు. ఆ రోజు ఊపిరి సలపనంత బేరమైంది. వనదేవత మహిమ వల్లే ఇంత చక్కని గిరాకీ తగిలిందనుకున్నాడు. మనసులోనే కృతజ్ఞతలు చెప్పుకొని చీకటి పడేసరికి ఇంటికి చేరాడు. ఆనందంతో జరిగిన విషయమంతా భార్యకు చెప్పాడు. ఆమె సంతోషించకపోగా, ఏడ్చినట్టుంది నీ తెలివి. ఆమె దీవించినా దీవించకపోయినా నీకు ఎంతో కొంత బేరం అవుతుంది, నాకు ఎక్కడో చోట కూలీ దొరుకుతుంది. వనదేవత కనిపించి కోరిక అడిగితే అలాంటిదా కోరుకునేది? ఎంతకాలం తిన్నా తరగనంత సంపద కావాలి అంది.
మనకు మించిన సంపద ఆపదలను తెస్తుందని పెద్దలంటారు. అంత అవసరమంటావా? అడిగాడు సందేహంగా. నీకు అవసరం లేదు, కానీ మన పిల్లలు సుఖంగా గొప్పగా బతకాలంటే అవసరమే. మళ్ళీ వనదేవతను కలిసి నీ చంకనున్న గాజులన్నీ బంగారు గాజులైపోవాలని అడుగు. వాటితో మన వారసులు తిన్నా తరగనంత సంపద కలుగుద్ది అంది. భార్య చెప్పిన కోరిక కోసం అడవికి వెళ్ళి ఓ చెట్టు ఆకును పట్టుకుని వనదేవతను ప్రార్థించాడు. చెప్పు నాయనా, ఏం కావాలి పిలిచావు? అడిగింది వనదేవత మదారుకు మాత్రమే వినిపించేటట్టు. నా పిల్లలు మేము గొప్పగా బతకడం కోసం ఈ గాజులన్నీ బంగారు గాజులైపోవాలని మా ఆవిడ అడగమంది. అందుకే పిలిచాను తల్లి అన్నాడు. అంత బంగారమా? ఆపద తెస్తుంది కదా. సరే నీ ఇష్టం, ఇచ్చాను పో అని మాయమైంది. మలారం తెరిచి చూసుకున్నాడు. మట్టి గాజులన్నీ బంగారు గాజులై దగదగా మెరుస్తున్నాయి. సంతోషం మరి కాస్త భయంతో ఇంటి దారి పట్టాడు. కొద్ది దూరం వెళ్ళగానే హఠాత్తుగా దొంగలు ఎదురుపడ్డారు. నీ దగ్గర ఉన్న డబ్బంతా అక్కడ పెట్టి వెళ్ళు అన్నాడు. తన జేబులో ఉన్న చిల్లర డబ్బులు వాళ్ళ ముందు పెట్టి ఇంక వెళ్ళొచ్చా అన్నాడు. జేబులోనే తీసావు? మూటలోనే డబ్బు లేదు. నేను గాజుల వ్యాపారం చేసుకుని బతికేవాణ్ణి అన్నాడు తప్పుకుపోదామని. ఊరూరు తిరిగేవాడికి ఉపాయాలు ఎక్కువ ఉంటాయట. సంచిలో దాయలేదని నమ్మకమేముంది, తీ అన్నాడు నాయకుడు. మదారు గుండెల్లో గుండ్రాయి పడ్డది. వెంటనే ఒక దొంగ గుర్రం మించి దిగి మలారం లాక్కుని తెరిచాడు. ఆశ్చర్యంతో కొయ్యబారిపోయాడు. దగదగా మెరుస్తున్న బంగారు గాజులు. నాయనా, అంతా బంగారమే అన్నాడు ఆనందంతో కేక పెడుతూ. దొంగలంతా గుర్రాలు దిగి వాటిని తడిమి తడిమి చూసుకున్నారు. సందేహం లేదు, బంగారమే అంతా. వెంటనే కత్తి మదారు కంఠం మీద పెట్టి, చెప్పు, నీకింత బంగారు ఎక్కడి నుంచి వచ్చింది అన్నాడు. జరిగిన విషయం చెబితే ఇంకా సంపద కావాలని హింసిస్తారు. కాబట్టి వీళ్ళ నుంచి తెలివిగా తప్పించుకోవాలి అని నిర్ణయించుకున్నాడు. నాకు మంత్రాలు వచ్చు. మట్టి గాజులను బంగారు గాజులుగా మార్చాను. అట్లాగే మిమ్మల్ని కుక్కలుగా నక్కలుగా కూడా మార్చగలను. చూస్తారా నా మంత్రశక్తి అన్నాడు. నీ మాటలు నమ్మి మోసపోవడానికి ఆడవాళ్ళం కాదు, కరడుగట్టిన దొంగలం. మర్యాదగా ఎక్కడి నుంచి తెచ్చావో చెప్పు, మాకింకా కావాలి. వాటితో ఆయుధాలు, గుర్రాలు, ఏనుగులు కొని దొంగల సామ్రాజ్యాన్ని స్థాపించాలి అన్నాడు కత్తిని గాల్లో తిప్పుతూ. నా మాటలు నమ్మడం లేదు కదూ, నా మంత్రశక్తిని చూపిస్తా చూడండి అన్నాడు. వెంటనే పక్కనున్న పచ్చని చెట్టు ఆకును పట్టుకుని వనదేవత బంగారు గాజులన్నీ మట్టి గాజులైపోవాలి అని ప్రార్థించాడు. వెంటనే దేవత ఆ గాజుల్ని మట్టి గాజులుగా మార్చేసింది. క్షణాల్లో మట్టి గాజులు అయిపోవడం చూసిన దొంగలు భయంతో అక్కడి నుంచి పారిపోయారు.
అమ్మయ్యా, బ్రతికిపోయాను అనుకుంటూ ఆ మలారాన్ని భుజాన్ని తగిలించుకుని ఇంటికి వెళ్ళాడు. వెళ్ళగానే మలారం చూస్తూ, ఏవి తెచ్చావా బంగారు గాజులు అని వెతకసాగింది. దేవతను అడిగాను, కానీ అన్ని బంగారు గాజులు ఇవ్వాలంటే నీ భార్య చిన్న త్యాగం చేయాలంది. నిన్ను అడిగి వెళదామని వచ్చాను అన్నాడు. ఏంటిది, కోడి మేకపోతు లాంటిదేమైనా బలి కోరిందా అని అడిగింది. అదేం కాదు, నీ రెండు చేతులు కావాలంట, వాటినిస్తే బంగారు గాజులు ఇస్తానంది అన్నాడు. బాగానే ఉంది సంబడం, బంగారు గాజులు ఇస్తే చేతుల నిండా వేసుకుని మురిసిపోదామనుకున్నాను. ఆ చేతులే లేనప్పుడు ఇంక గాజులెందుకు? నేను చేతులు ఇవ్వను, నాకు ఆ గాజులు అక్కర్లేదు అంది కఠినంగా. నేను అదే అన్నాను. ఆమె చేతితో అన్నం వడ్డించిందే నాకు తినాలనిపించదు. నా ఇంటి నిండా బంగారం ఇచ్చినా ఆమె చేతులు మాత్రం ఇవ్వనని చెప్పాను అన్నాడు భార్య చేతులను ప్రేమగా చేతిలోకి తీసుకుంటూ. బంగారం అంటే మీరుండగా నాకెందుకు బంగారు గాజులు అంది ప్రేమగా ముఖం మీద చెమట తుడుస్తూ. మదారు మనసులోనే నవ్వుకుంటూ భార్య ముఖంలోకి ప్రసన్నంగా చూశాడు. కథ నచ్చిందా? అయితే మా ఛానల్ను like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you so much.